తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నీచానికి care of address అయిన పాకిస్తాన్ మరొకసారి తన బుద్ధిని చాటుకుంది, తన వక్ర బుద్ధిని నిరూపించుకుంది. ఆడలేక మధ్యలో ఓడు అన్నట్లుగా భారత్ మీద గెలిచే సత్తా లేక దిగజారుడు చర్యలకు ఉపక్రమిస్తోంది. ఒకరేమో అర్ధ సెంచరీ చేసి బ్యాట్ను గన్లా మార్చి ఫైరింగ్ చేస్తే, ఇంకొకరేమో బ్యాట్ ఆటగాళ్లను కవ్వించి ఆరు సున్నా కామెంట్స్ చేసి రెచ్చగొట్టాడు. ఆసియా కప్లో భాగంగా సూపర్ ఫోర్ మ్యాచ్లో భారత్తో జరుగుతున్నటువంటి మ్యాచ్ సందర్భంగా పాకిస్తాన్ ప్రవర్తన డ్రైనేజీ కంటే కంపు కొట్టేలా ఉంది. ఇలాంటి వాళ్లకు మనం చెయ్యి కలపకుండా సూర్యాభాయ్ చేసిన పనికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. మొదటి మ్యాచ్లో షేక్ హ్యాండ్ ఇవ్వకపోవటాన్ని ఇప్పటికే తట్టుకోలేకపోతున్న ఆ దేశం ఆదివారం జరిగిన మ్యాచ్లో ఆరు సున్నా ప్లాన్ను అమలు చేసింది. వాళ్ళ బుద్ధిని ఇంకా మార్చుకోలేదు వాళ్ళు. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సైన్యం పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలు, ఎయిర్ బేస్లపై మెరుపు దాడి చేసిన సంగతి తెలిసిందే. ఈ దాడుల్లో పెద్ద సంఖ్యలో ఉగ్రవాదులు హతం కావడంతో పాటు పాక్ వైమానిక స్థావరాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. వాటికి పాక్ ఇప్పటికీ రిపేర్లు చేయాల్సినటువంటి పరిస్థితి. వాస్తవం ఇలా ఉంటే భారత్తో జరిగిన పోరాటంలో తామే గెలిచామని పాకిస్తాన్ సైన్యం ప్రకటించుకుంది. తమ ప్రజలను నమ్మించడం కోసం Pakistan air force Rafale fighter jet సహా భారత్కు చెందిన ఆరు యుద్ధ విమానాలు కూల్చినట్లు ప్రకటించుకుంది. అదే సమయంలో తమ యుద్ధ విమానాలకు ఎలాంటి నష్టం వాటిల్లలేదని చెప్పుకుంది. దీన్నే సిక్స్ జీరోగా చెప్పుకుంటూ మైదానంలో బీరాలు పలుకుతున్న పరిస్థితి ఉంది. అంటే వాళ్ళు చావు దెబ్బ తిని మన కాళ్ల బేరానికి వచ్చినా కానీ ఇంకా వాళ్ళు బుద్ధి మారలేదు, వాళ్ళ హింసాత్మకమైనటువంటి మనస్తత్వం మారలేదు అని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఆ దేశ fast bowler Rauf boundary line వద్ద అభిమానులు కోహ్లీ కోహ్లీ అని మాట్లాడుతున్నటువంటి సమయంలో వాళ్ళు ఏం చేశారు, ఎంత దారుణంగా ప్రవర్తించారో కూడా మనకు అర్థమవుతోంది. ఆరు వేళ్లను భారత ప్రేక్షకుల వైపు చూశాడు. భారత్తో సూపర్ ఫోర్ మ్యాచ్కు ముందు జరిగిన ఫుడ్ వ్యాలీ ప్రాక్టీస్ మ్యాచ్లో పాక్ ప్లేయర్ Haris Rauf సైతం ఇలాగే సిక్స్ జీరో అని అర్థం వచ్చే విధంగా చేతి వేళ్లను చూపాడు. పాక్ ఆటగాళ్లు సిక్స్ జీరో అని అరుస్తూ గోల్ చేశారు. సెప్టెంబర్ పంతొమ్మిదిన లాహోర్ వేదికగా సౌత్ ఆఫ్రికా మహిళల జట్టుతో జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్ మహిళల జట్టు ప్లేయర్ సిద్రా అమీన్ సెంచరీ చేసింది. చేతి వేళ్లతో సిక్స్ జీరో సింబల్ని చూపిస్తూ సంబరాలు చేసుకుందాము కూడా. అమీన్కు వన్డేల్లో ఇది ఆరో సెంచరీ కాబట్టి ఆమె ఈ విధంగా సంబరాలు చేసుకుంది అని కవర్ చేస్తున్నారు. కానీ ఈమె ఉద్దేశం కూడా అదే, ఒక ట్రైన్ అప్ చేసి వీళ్ళు ఈ విధంగా ప్రవర్తించాలని చెప్పి భారతీయుల్ని రెచ్చగొట్టాలని చెప్పి ముందే ఒక ప్లాన్ ప్రకారం, పథకం ప్రకారం ఈ ఆటగాళ్ళు ఈ విధంగా చేశారు అన్నది ఇప్పుడు అర్థమవుతుంది, చాలా క్లియర్గా తెలుస్తోంది. దీని వెనుక Pakistan cricket board, Pak army ఉన్నట్టుగా తెలుస్తోంది. వారి సూచనల మేరకే పాక్ ఆటగాళ్ళు ఈ విధంగా కవ్విస్తున్నారు. కేవలం ఆరు సున్నా కామెంట్సే కాదు, Haris Rauf నోటికి కూడా పని చెప్పాడు.
అభిషేక్ శర్మ ఎదురు దాడితో సహనం కోల్పోయి నోటికి పని చెప్తే అభిషేక్తో పాటు గిల్ కలిసి అతని నోరు మూయించి దారి చూపెట్టారు. అలాగే ఆ పాక్ ఓపెనర్ ఫర్హాన్ కూడా అర్ధ సెంచరీ చేశాక ఫైరింగ్ సెలబ్రేషన్ చేసుకున్నాడు. ఇలా తమ వక్ర బుద్ధితో పాక్ అభాసు పాలైపోయినటువంటి పరిస్థితి ఉంది. అసలు ఆటలో పోటీ ఇవ్వకుండానే భారత్ వద్ద తోక ముడుస్తూ దానిని డైవర్ట్ చేసే విధంగా ఈ విధంగా కవ్విస్తోంది అని చెప్పి అర్థమవుతుంది. ఆటలో ఎప్పుడూ కూడా మన మీద పై చేయి సాధించలేరు. ఆటలో ఎప్పుడూ కూడా మన మీద వాళ్ళు గెలిచినటువంటి పరిస్థితి లేదు. మొత్తం ఒక పదిహేను మ్యాచ్లు ఆడితే ఒకటి అరా మాత్రమే వాళ్ళు గెలిచింది. మిగతా మ్యాచ్ల్లో ఘోరంగా చావు దెబ్బ తిన్నది భారత్ టీంతో. ఇండియన్ టీం వాళ్ళని మట్టి కరిపించేసింది చాలా మ్యాచ్ల్లో. కానీ వాళ్ళ అహం చూడండి, వాళ్ళ అహంకారం చూడండి, వాళ్ళ సైకో మనస్తత్వాలు చూడండి, వాళ్ళ హింసను ప్రేరేపించే ఆ సంకేతాలు చూడండి. ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఈరోజు మ్యాచ్లు గెలిచిన తర్వాత కాలర్ ఎగరేసుకుంటూ ఉన్నారు. ఇదిరా భారత్ అంటే. భారత్ టీంతో మీరు ఎప్పుడూ గెలవలేరు, ఎందుకురా మీకు ఇది అంటూ సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున పాకిస్తాన్ టీంని ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక విషయం భారత్ కెప్టెన్ చెప్పాడు, సూర్యకుమార్ యాదవ్, అసలు ప్రత్యర్థి టీం అని రాస్తారేంటి? మీడియా కూడా ఒక విజ్ఞప్తి చేశాడు, ప్రత్యర్థి టీం భారత్, ప్రత్యర్థి పాకిస్తాన్ అని రాస్తారంటే ప్రత్యర్థి అని ఎప్పుడు అంటారు? మనం కనీసం ఇరవై మ్యాచ్ల్లో మనం ఒక పన్నెండు గెలిచినా, వాళ్ళు ఒక ఎనిమిది గెలిచినా, ఒక ఎనిమిది మ్యాచ్లు గెలిచినా మనకి ఎంతో కొంత పోటీ ఇస్తుంది. కాబట్టి దానికి అట్లా ప్రత్యర్థి అని పిలవాల్సినటువంటి అవసరం ఉంది. సమ ఉజ్జీల్ని ప్రత్యర్థులు అంటారు, కానీ వీళ్ళు అసలు మనకి పోటీనే కాదు. మనం పదిహేనుట్లో పదమూడు మ్యాచ్లు గెలిచేసాం, ఇంకా మనకు పోటీ ఎక్కడుంది? అన్ని మ్యాచ్ల్లో వాళ్ళు మట్టి కరవటమే కదా. పాకిస్తాన్ చాలా ఘోరంగా ప్రతి మ్యాచ్లో ఓడిపోతుంది కదా. మళ్ళీ పైగా ఎక్స్ట్రాలు, ఈ గన్ ఫైరింగ్లు, ఆరు సున్నా సంకేతాలు చూపించడం, వాళ్ళ సైకో మనస్తత్వం, హింసను ప్రేరేపించే విధంగా మాట్లాడటం, రెచ్చగొట్టేలా పరిస్థితి. అంటే గెలవలేని వాడే ఈ విధమైనటువంటి ప్రవర్తన చేస్తాడు. మనం ఎలాగూ ఓడిపోతున్నాం కాబట్టి మనం రెచ్చగొట్టాలి మైదానంలో, మైదానంలో ఏదో ఒకటి చేసి డైవర్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఇలాంటివన్నీ పిచ్చి పిచ్చి చేష్టలని పాకిస్తాన్ టీం మెంబర్స్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీడియా కూడా ఎప్పుడు భారత ప్రత్యర్థి పాకిస్తాన్ దయచేసి రాయొద్దు, మనం ఎక్కడో ఉంటే వాళ్ళు ఎక్కడో అడుగునున్నారు, ఇది గుర్తుపెట్టుకోండి అని చెప్పి చాలా గట్టిగా చురకంటించాడు సూర్యకుమార్ యాదవ్. సో డెఫినెట్గా ఇంకా పాకిస్తాన్ కుక్కతోక వంకర అన్నట్లు దాని బిహేవియర్ అదే విధంగా ఉంటుంది. మనం భవిష్యత్తులో ఇంకెన్ని మ్యాచ్లు ఆడినా వీళ్ళ పరిస్థితి ఇదే. వాళ్ళ మైదానంలో రెచ్చగొడతానే ఉంటారు, మన మీద ఓడిపోతూనే ఉంటారు, వాళ్ళ సైకో మనస్తత్వాన్ని బయట పెడతానే ఉంటారు. కాబట్టి మనల్ని లైట్ తీసుకోండి. కానీ మన జోలికి వచ్చి రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే ఇంకా మనం గట్టిగా బుద్ధి చెప్తాం మ్యాచ్లో.
మనం భౌతిక దాడులు చేయం, మనం స్లెడ్జింగ్ చేయం, బూతులు తిట్టం, ఇలాంటి పిచ్చి పిచ్చి సంకేతాలతో చేష్టలతో మనం చేయం. కానీ మనం గట్టిగా ఆటతోనే బదులిస్తామనేది మరొకసారి నిరూపితమైంది.